నా పేరు జీ భారతి నేను గద్వాల్ డిపోలో కండక్టర్ గా చేస్తున్నా సంధ్య అనే ప్రయాణికురాలు గద్వాల్ డిపో నుంచి గద్వాల్ బస్ స్టాండ్ నుంచి వనపర్తికి హాస్పిటల్ కోసం అని వెళ్లడానికి నా బస్ ఎక్కిండ్రు ఆమె గర్భవతి ఆమె పెబ్బేరు వరకు ముప్పై కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత పెయిన్స్ స్టార్ట్ అయినాయి ఏమైతుందని ఇబ్బంది పడి పడడం చూసి నేను వెళ్ళి ఆమెను అడిగిన ఏమైతుందమ్మా అని అంటే నొప్పులు వస్తున్నాయి మేడం అని చెప్పింది ఆమె చెప్పినంబడి ఎట్లుంది అని అని చెప్పేసి అంతలోపు ఎంతకైనా మంచిదనని వన్ నాట్ ఎయిట్ కి కాల్ చేసి చెప్పినాం వాళ్ళు కూడా మేము వస్తాం మేడం అని అని చెప్పిండ్రు ప్రయాణికురాలు చాలా ఇబ్బంది పడుతుంది పెయిన్స్ ఎక్కువ అయ్యేసరికి నాచనల్లి దగ్గరికి వెళ్ళినంబడే ఆ బస్సును సైడ్ కాపామని చెప్పినాము మా డిఎం సార్ కి కాల్ చేసి సార్ పరిస్థితి గర్భవతి ఉంది ఒక ఆమె పెయిన్స్ వస్తున్నాయి అని అన్నారు అని అంటే మా డిఎం సార్ గారు కూడా అందుబాటులో హాస్పిటల్ ఉంటే తీసుకెళ్ళండి అమ్మా అని అని చెప్పిండ్రు తొందరగా కానీ మాకు ఆ ప్రయాణికురాలు హాస్పిటల్ కి తీసుకెళ్లే టైం కూడా ఇవ్వలేదు పెయిన్స్ అయ్యి నాకు ఇబ్బంది అవుతుంది అని నింబడి బయటిని పక్క కాపేసి ప్రయాణికులను అందరిని కిందికి దించేసినాము బస్సులో కూడా ఒక సిక్స్టర్ ఉన్నారు ఆమెతో ఆమె సహాయంతో ఆమెకి ఐదు నిమిషాలలోపే డెలివరీ అయిపోయింది పాప పుట్టింది రాఖీ పండగ సందర్భంగా పాప జన్మించడం చాలా ఆనందంగా అనిపించింది మాకు కూడా కానీ ఈ అనుభూతి అసలు చెప్పడానికే రాదు ఆ విషయం తెలిసి మమ్మల్ని ఎండి సార్ గారు కూడా మెచ్చుకొని ఈ రోజు ఇక్కడికి పిలిపించి మాకు సన్మానం చేయడం జరిగింది అలివేలి మంగమ్మ నర్సింగ్ ఆఫీసర్ ఎంసీహెచ్ వనపర్తి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బ్యాచ్ నేను గద్వార్ నుంచి వనపర్తికి బయలుదేరుతున్నా ఆ పెబ్బేరికి అప్పుడు వనపర్తికి బయలుదేరేటప్పుడు పెబ్బేరిలో వచ్చేటప్పుడు ఒక పేషెంట్ సంధ్య అనే పేషెంట్ కి బాగా బ్యాక్ పెయిన్ వచ్చింది బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు సిప్ ఆఫ్ వాటర్ తాగించినాము తాగించినప్పుడు కొంచెం స్టేబుల్ అయింది ఇంకా కొంచెం దూరం పోయేసరికి ఇంకా ఎక్కువ అయిపోయింది ఎక్కువ అయిపోయేసరికి ఇంకా సిప్ ఆఫ్ వాటర్ తాగించినప్పుడు కొంచెం స్టేబుల్ గా ఆమెను పడుకోబెట్టి సీట్ పైన త్రీ నెక్కి త్రీ రౌండ్స్ చుట్టుకొని ఉండడం వల్ల బేబీకి బ్రీతింగ్ సరిగా ఆడలేకపోతుందని తీసేసి బేబీని తీసేసి డెలివరీ చేసినాము ఆ సెవెన్ ఫిఫ్టీన్ కి డెలివరీ అయింది ఆ తర్వాత సెవెన్ ఎయిటీన్ కి అంబులెన్స్ వచ్చిన తర్వాత మాయ అనేది తీసేసి ఎఫ్సి కి షిఫ్ట్ చేసినాము బనపర్తి హాస్పిటల్ మా సేవను గుర్తించి ఇక్కడికి పిలిపించిన సజ్జన్నర్ సార్కి కియపూర్వక నా అభివందనలు తెలుపుతున్నాను నాకు సార్ సన్మానించి వన్ ఇయర్ వరకు బ్రస్ బస్సు ట్రావెలింగ్స్ ఫ్రీగా ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ సార్ నా పేరు మురళీకృష్ణ నేను గద్వాల డిపో మేనేజర్ గా చేస్తున్నాను నిన్న రాకి పౌర్ణమి రోజు ఉదయం మేడు పదిహేను సమయంలో మా కండక్టర్ జి భారతి గారు ఫోన్ చేసి ఇట్లా ఒక ప్యాసింజర్ మహిళా ప్రయాణికురాలు పురిటి టంపులతో బాధపడుచున్నది ఇలా ఏం చేయాలని అడగడగా వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ఏదైనా ఉంటే షిఫ్ట్ చేయమ్మ తొందరగా లేదు అంటే అంత టైం లేదు సార్ ఆమె చేసే టైం కూడా ఇవ్వడం లేదు అని అన్నగానే అట్లయితే మగవాళ్ళని అంత దించేసి అక్కడ ఉన్న దాంట్లో ప్రయాణికులలో ఎవరన్నా వైద్యం తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కోమని చెప్పగా ఆమె అనౌన్స్ చేయగా ఇంకొక అలివేలు మంగమ్మ అనే సిస్టర్ ఆ బస్ లో ఉండడం జరిగింది ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని డెలివరీ చేయగా పన్నుంటి ఆడబిడ్డ పుట్టినది రాగి పౌర్ణమి రోజు మహాలక్ష్మి మా బస్సులో పుట్టడం చాలా ఆనందంగా అనిపించింది దాన్ని గుర్తించి మా గౌరవ వీసీ అండ్ ఎండి గారు సజ్జనార్ సార్ మమ్మల్ని ఇక్కడికి పిలిపించి మా కండక్టర్ గారిని మా డ్రైవర్ గారిని మరియు సహకరించిన సిస్టర్ అలివేలు మంగమ్మ గారిని సన్మానం చేసి అలవేల్ బంగమ్మ గారికి ఉచిత బస్ పాస్ సంవత్సర కాలం పాటు సూపర్ లగ్జరీ బస్సులలో తిరిగే విధంగా ఉచిత బస్ పాస్ ఇచ్చి సన్మానం చేసి వారికి క్యాష్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది ఈ అవకాశం కల్పించిన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మా గౌరవ విసిఎం ఎమ్మిడి గారికి ప్రత్యేక ధన్యవాదాలు